హాయ్, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇది ఫస్ట్ శ్రావణ మాసం ఫ్రైడే అనమాట. మేమైతే ఈ వీకే చేసేసుకుంటున్నాం వరలక్ష్మి వ్రతం. నెక్స్ట్ వీక్ ఏమో లాంగ్ వీకెండ్ వచ్చింది. కొంచెం కొన్ని ఇబ్బందుల కారణంగా ఈ వీక్ చేసేసుకుందామని అనుకున్నాం అనమాట. వీడియోలోకి వస్తే కనుక నైటే నేను కావాల్సినవన్నీ సోక్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. గారెల కోసం అండ్ బూరెల కోసం అండ్ అక్కడైతే శనగలు నానబెట్టాను అనమాట. అక్కడ పచ్చిశనగపప్పు, నేను చింతపండు పులిహోర కోసం అయితే చింతపండు కూడా నానబెట్టుకొని అయితే రెడీగా అయితే ఉంచుకున్నా. మార్నింగ్ నాకు కొంచెం క్విక్గా అయిపోతుంది కదా. ఫస్ట్ అయితే నేను పచ్చిశనగపప్పు అయితే ఉడకపెట్టేసుకుంటున్నాను బూరెల కోసం. తర్వాత ఇక్కడైతే ఒక 2 డబ్బాలు రైస్ అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. దద్దోజనం అండ్ పులిహోర అయితే చేద్దామని. ఈ రెండు కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపు అయితే నేను పిండ్లు అవన్నీ మిక్సీ చేసుకుందామని చెప్పి అయితే సింపుల్గా అది ఉడికేలోపు ఇక్కడ మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ బూరెల కోసం అయితే అట్ల పిండి అయితే రుబ్బుకుంటున్నానండి. మిక్సీలో రుబ్బేసుకుంటున్నాను. మార్నింగ్ కొంచెం ఎర్లీగా లెగుద్దాం అనుకున్నా, కానీ 4:30కి మెలకు అయితే రాలేదనమాట. లేసేసరికి 5:15 అలా అయిపోయింది. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అయితే ఇక 5:45 అయ్యింది. నేనైతే ఇక్కడ బూరెల పిండి అయితే రుబ్బేసుకున్నాను. తర్వాత అయితే గారెలకైతే రుబ్బుకుంటున్నాను. ఆ రెండు కొంతసేపు నానితే టేస్ట్ బాగుంటాయి కదా. రుబ్బేసుకొని పక్కన పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా మిగిలిన ప్రిపరేషన్స్ అయ్యే లోపు అయితే అవి కొంచెం ఫర్మెంట్ అవుతాయి. బూరెల పిండి అయితే ఒక 1 to 2 hours ferment అయితేనే టేస్ట్ బాగుంటుంది. గారెలు కూడా ఒక 1 అవర్ అలా ఫర్మెంట్ అయితే బాగుండిద్దని నా ఉద్దేశం. తర్వాత అయితే ఇక్కడ నేను చింతపండు పులిహోర కోసం అయితే పులుసు అయితే ఉడకపెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని గిన్నెలో కొంచెం మెంతులు అండ్ మనకి టేస్ట్ సరిపడా గ్రీన్ చిల్లీస్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇక్కడ చింతపండు వచ్చేసరికి స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను అనమాట. స్ట్రెయినర్ పెట్టేసి పీచు అవి దిక్కుండా ఉంటుంది కదా, కొంచెం పసుపు, ఇంగువ, సాల్ట్ అండ్ టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం అయితే ఒక స్పూన్ బెల్లం అయితే వేసుకొని మరగబెట్టేసుకోవడమే. అది స్లోగా కుక్ అవుతూ ఉంటుంది. దాన్ని వెనకాలకి పొయ్యికి షిఫ్ట్ చేసేసి ఇక్కడైతే కొంచెం పెసరపప్పు ఎక్కువ నానపెట్టాను అనమాట. కొంచెం పెసర పునుగులు కూడా వేస్తే అమ్మవారికి మంచిదని చెప్పి నేను విన్నాను. కొంచెం పెసరపప్పు, 2 పచ్చిమిర్చి అండ్ చిన్న అల్లం ముక్క వేసాను. తర్వాత అది కూడా మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న పిండి అయితే ఫస్ట్ అయితే కుక్ చేసే ఇవన్నీ అయిపోయిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇవన్నీ కుక్ చేసుకొని పక్కన పెట్టుకుని పొంగల్ చేయటానికి అయితే పాలైతే ఒక గిన్నెలో పోసుకొని మరగబెట్టుకుంటున్నా. ఈ లోపు అయితే మన పచ్చనిపప్పు అయిపోయింది కదా, దాన్ని వడకట్టేసుకున్నాను. ఆ చల్లారే లోపు అయితే నేను బియ్యము కొంచెం శాస్త్రానికి పెసరపప్పు అయితే వేసి కొంచెం సగ్గుబియ్యం వేసి కడిగేసుకొని ఈలోపు పాలు పొంగాయి అన్నమాట. దాంట్లోకి అయితే వేసేసుకొని వెనక పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. సైమెంటేనియస్గా చేసేసుకుంటున్నాను అనమాట అన్ని పనులు. అప్పుడే కదా క్విక్గా అయిపోతుంది, నేను ఒక్కదాన్ని కాబట్టి. మనం ఈ పచ్చనపప్పు కొంచెం నేను అలాగా నా దగ్గర పప్పు గుత్తి లేదనమాట, మామూలుగా నేనే స్మాష్ చేసేస్తున్నాను. కవ్వం ఉంటే ఒక గ్లాస్ పచ్చనపప్పుకి ఒక గ్లాస్ బెల్లం అనమాట. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసి ఇలాచి పౌడర్ వేసి అయితే దించేసాను. అది అయితే ఫ్యాన్ కింద చల్లారుతూ ఉంటుంది. ఈ లోపు పొంగల్ అయితే కుక్ అయిపోయిందని చెప్పి బెల్లమను కొంచెం జీడిపప్పు తాలింపేసి పక్కన పెట్టాను. ఈ లోపు చల్లారిపోతుంది అని బాల్స్ చేసాను అనమాట. కరెక్ట్గా నేను చిన్న గ్లాస్ 200 ml ఉంటుందా 150 ml ఉంటుందో ఆ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు నానపెట్టాను. కరెక్ట్గా నాకు డజన్ బాల్స్ అయితే వచ్చాయి. అవి కూడా బాల్స్ వేసుకొని పక్కన పెట్టుకున్న. రైస్ కూడా అయిపోయిందండి. రైస్తో ఏమో పులిహోర అయితే కలిపేస్తున్నాను. కొంచెం దద్దోజనానికి ఉంచి మా పిల్లల స్కూల్ టైం కూడా అయిపోవచ్చింది అనమాట, దగ్గరికి వస్తుంది. ఈ లోపు నేను కొంచెం రైస్ చల్లారుతుందని చెప్పి బౌల్లోకి తీసుకొని కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్ వేస్తున్నాను, స్టిక్కీగా ఉండకుండా ఉండటానికి రైస్. ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తర్వాత పులుసు అనేది వేసేసుకొని మిక్స్ చేసేసి ఇందాక తాలింపు పెట్టాం కదా, తాలింపులో కూడా కొంచెం ఇంగు వేసేసి తాలింపు పెట్టేసి పైన కొత్తిమీర జల్లు, కరివేపాకు అయితే మర్చిపోయాను, ఉంటే ఏదో ఒకటి మర్చిపోకుండా అవ్వదు కదా. సరే సర్లే అది పక్కన పెట్టేస్తే ఇక్కడ దద్దోజనానికి కూడా తాలింపు పెట్టేసుకుంటున్నా. సైమెంటేనియస్గా రెండు ప్రిపేర్ అయిపోతాయి కదా. ఇంగోండి పెరుగేసి అన్నం చల్లారిన తర్వాత పెరుగు, ఉప్పు అండ్ కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి తాలింపేసి కలిపేశాను. తర్వాత కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి వేసాను. మనం తినే టైంకి అయితే కమ్మగా ఉంటుంది. ఉత్తి పెరుగుతో కలిపితే మనం తినే టైంకి పులిసిపోతుంది కదండి. మనం మధ్యాహ్నం తింటాం, మార్నింగ్ చేసిన పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం ఇంకా డైరెక్ట్ లంచ్ టైం అయిపోద్ది. లంచే చేసేస్తాను నేను. దానికైతే అలా మిక్స్ చేసిన బాక్స్లో కూడా వాళ్ళు తినే టైంకి అయితే ఫ్రెష్గా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ శనగలు కూడా ఉడకపెట్టేసుకుంటున్నాను.
ఆల్మోస్ట్ అన్ని పనులు అయితే అయిపోయాయి అన్నమాట. నెక్స్ట్ డీప్ ఫ్రైకి కావాల్సినవి చేసుకోవాలి. ఈ లోపు అయితే నేను గారెల్లోకి అల్లం చట్నీ చేసుకుందామని పచ్చిమిర్చి అల్లం చట్నీ, అవర్ ఆల్ టైమ్ ఫేవరెట్. గారెల్లోకి ఉండ్రాల్లోకి మాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ ఒక 10 to 15 పచ్చిమిర్చి, చిన్న ఒక 3 ఇంచెస్ అల్లం ముక్క, కొంచెం సోక్ చేసిన చింతపండు, కొంచెం ఉప్పు, కొంచెం ఆ చింతపండు నీళ్ళే వేసుకుంటే మనకి కొంచెం కన్సిస్టెన్సీ బాగుంటుంది. దాంట్లోనే మళ్ళీ బెల్లం కూడా వేసుకుంటున్నాను. బెల్లం కొంచెం ఎక్కువే పడుతుంది అల్లం చట్నీ కాబట్టి. మొత్తం అంతా వేసుకొని అయితే మిక్సీ చేసుకోవడమే స్మూత్గా. ఆ తర్వాత అయితే తాలింపు అయితే పెట్టేసాను. ట్రస్ట్ మీ అండి, ప్రసాదం అనో ఏమో తెలియదు కానీ అన్నిట్లోనూ అన్ని ఫ్లేవర్స్ చక్కగా బ్యాలెన్స్గా కుదిరాయి. ఫ్రీక్వెంట్గా చెయ్యకపోయినా చాలా బాగా కుదిరాయి అన్నమాట. ఉప్పు కూడా దేంట్లోనూ తక్కువ పడలేదు, అన్నిట్లోనూ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇక్కడ మళ్ళా ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేస్తున్నా. నా ప్లాన్ ఏంటంటే అమ్మవారికి 9 రకాల ప్రసాదాలు చెయ్యాలని అయితే నేను అనుకున్నా. అది సక్సెస్ఫుల్గా చేస్తానా లేదా అనుకున్నా, కానీ సక్సెస్ఫుల్గా 9 రకాల ప్రసాదాలు చక్కగా చేశాను అనమాట. అక్కడ శనగలు ఉడికిపోయాయి కదా, దానికి కూడా తాలింపు పెట్టేసుకొని బౌల్లోకి తీసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఈ లోపు అయితే నేను బూరెలకైతే రెడీ చేస్తున్నా. కొంచెం బూరెల పిండిలో కొంచెం వంట సోడా, ఆ బూర తోపు కొంచెం మనకి సప్పగా ఉండకుండా ఉండటానికి ఉప్పు జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఉప్పు నేను లాస్ట్ శ్రావణ శుక్రవారం నాడు వండాను బూరెలు, మళ్ళీ ఈ వీకే వండుతున్నా, ఈ శ్రావణ శుక్రవారమే వండుతున్నాను. అంటే 1 ఇయర్ గ్యాప్ తర్వాత అయినా ఎలా వస్తాయో అనుకున్నా, బాగానే వచ్చాయి. కొంచెం షుగర్ అయితే వేస్తున్నాను, తోపు చక్కగా మంచిగా ఎర్రగా బాగా వస్తుంది క్రిస్పీగా. బాండీలో ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత వేసాను. ఫస్ట్ ఏమైందో తెలుసా, హడావిడిలో నేను తోపు లూజుగా ఉంది అది చూసుకోకుండా వేసేసాను, ఆయిల్ అంతా పీల్చేసింది. ఇలా కాదని చెప్పి మళ్ళా కొంచెం దాంట్లో ఒక 2 స్పూన్స్ బియ్యపిండి కలిపి అప్పుడు అనేది వేస్తున్నాను అనమాట బూరెలు. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ టిప్ ఎవరికైనా పనికొస్తుందేమో, మనకు తెలియకుండా మనం కొంచెం ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువ పడచ్చు పిండిలో. ఒక 2 స్పూన్స్ బియ్యపిండి కలిపాను. టేస్ట్ అయితే ఏమీ తేడా లేదు, అలాగే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. మా హస్బెండ్కి బాగా నచ్చాయి. మా హస్బెండ్కి పర్సనల్గా బూరెలు అంటే చాలా ఇష్టం అనమాట. చాలా బాగున్నాయి, నచ్చాయి అని చెప్పి అయితే అన్నారు. అన్ని ప్రసాదాలు బాగా కుదిరాయండి. నేనైతే పులిహోర కూడా నేను ఫ్రీక్వెంట్గా అయితే చింతపండు పులిహోర కూడా చేయను, కానీ అది కూడా అన్ని ఫ్లేవర్స్ బ్యాలెన్స్డ్గా బాగా కుదిరింది. ఇక్కడ చూసారు కదా బూరెలు అలా వేగుతూ ఉంటే అలా స్మెల్ వస్తూ ఉన్నాయన్నమాట. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ చూసారా ఎలా పాడైపోయిందో, ఫస్ట్ వాయి స్పాయిల్ అయింది అన్నా కదా, అందుకని ఆయిల్ అక్కడే టైం వేస్ట్ అయ్యి కొంచెం ఇరిటేషన్ వచ్చిన తర్వాత నన్ను నేను సెట్ చేసుకున్నాను అనమాట.
తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఆయిల్ అంతా తీసేసి వేరే బాండీలో అయితే షిఫ్ట్ చేసుకున్నాను. మళ్ళీ దాంట్లో కూడా ఇంకో వాయి అయితే వేసాను. తర్వాత అయితే ఇక్కడ గారెలు వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ అమ్మవారికి ప్రసాదానికి సరిపడా గారెలు అయితే వేస్తున్నాను. ఒక 4 to 5 గారెలు అయితే వేసాను అనమాట. అవి ఫ్రై అవుతూ ఉంటాయి కదా, ఈ లోపు కింద నేను అమ్మవారికి కలశానికి అన్నిటికీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెండు సైమంటేనియస్గా వీడియో తీయటం, ప్రసాదాలు రెడీ చేయడం కొంచెం క్లమ్జీ అయ్యింది. నేను కూడా వ్లాగింగ్ చేయడం కొత్త కదండి, అందుకనే అంత కొంచెం అక్కడ డెకరేషన్ అదంతా చూపించలేదు. డెకరేషన్ అంటే పెద్దగా ఏం లేదులేండి, నాకు అంత బాగా డెకరేషన్స్ అవన్నీ రావు, అంత టైం కూడా నాకు సరిపోలేదన్నమాట. ఇక్కడైతే ఫ్రై అయిపోతున్నాయి గారెలు అయితే. ఒక వాయి అయితే తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందాక బూరెలు వేసుకున్న పిండి ఉంది కదా, దాంతోనే అట్లు పిండి కదా అది, దాంతోనే పునుగులు వేసుకున్నాను అనమాట. అదొక ప్రసాదం కింద మొత్తం 9 వెరైటీస్ రావాలని చెప్పి కుక్ చేసినవి అలా అయితే ప్రిపేర్ చేశాను. ఈ పునుగులు కూడా ఒక వాయి వేసుకొని తీసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఇందాక పెసరపిండి పునుగులు వేస్తానని చెప్పి పెసరపప్పు మిక్సీ పట్టాను కదా, దాంతో అయితే పెసరపిండి పునుగులు అయితే వేసేస్తున్నాను అనమాట. అవి చాలా బాగున్నాయండి టేస్ట్. అల్లం పచ్చిమిర్చి ఎప్పుడైనా స్నాక్ కోసం కూడా చేసుకోవచ్చు, ముడి పెసలతోనే కాదు ఈ పెసలతో కూడా చేసుకోవచ్చు అని నాకు అనిపించింది. అవి కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎన్ని ప్రసాదాలు ప్రిపేర్ చేశాను, ఒక 2 అవర్స్లో అయితే మొత్తం అంతా ప్రిపేర్ చేయడం కంప్లీట్ చేసేసుకున్నా. మధ్యలో కొంచెం పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలి కాబట్టి కొంచెం టైం వేస్ట్ అయింది. పిల్లల్ని స్కూల్కి పంపించామనుకోండి ఇంకొంచెం రిలాక్స్డ్గా పని చేసుకోవచ్చు. మనం స్లోగా పూజ అనేది మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా దానం పెట్టేసుకోవచ్చు కదా. వాళ్ళిద్దరిని అయితే పంపించా, ఒకరికేమో 8కి ఒకరికేమో 9కి అనమాట. ఇద్దరికి 2 టైమింగ్స్ కదా, అందుకనే కొంచెం టైం అండి. ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేసుకున్నాను అని చెప్పాను కదా. కలువ పూలు అయితే దొరికాయి, అవి కూడా మేము కొన్నాను. అమ్మవారికేమో చీర తాంబూలం అయితే పెట్టాను. ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేయడం అంతా అయిపోయింది కాబట్టి నా పూజలోకి అయితే నేను వెళ్ళిపోయాను. కొంచెం ఇక్కడ వీడియో ఎక్కువ అయితే తీయలేదన్నమాట, నన్ను చూపించడం కొంచెం కుదరలేదు, నన్ను నేను తీసుకోవడం అప్పటికే లేట్ అయిపోయింది, చాలా టైం అయింది కదా. ఇంకా నాకు కొంచెం లాస్ట్కి వచ్చేసరికి హడావిడి ఫాస్ట్గా చేసేసుకోవాలి, కొంతసేపు రెస్ట్ తీసుకోవాలన్నట్టుగా నేనైతే ఫాస్ట్గా అయితే క్విక్గా అయితే పూజ చేసేసుకుంటున్నాను. కొంచెం అమ్మవారు వ్రత కథ అది ఉంటుంది కదా, ఆ స్తోత్రము దాంతో పూజ చేసుకొని వ్రత కథ అదంతా చదువుకొని దండం పెట్టేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి మనస్ఫూర్తిగా. ఇక్కడైతే తోరాలు కూడా పోసుకొని అమ్మవారి కింద అయితే పెట్టేసుకున్న కలసం దగ్గర. పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఇలాంటి ఇంపార్టెంట్ అయిన డేస్లో ఫస్ట్ పసుపుతో గౌరీదేవిని ప్రిపేర్ చేసుకుంటాము. చాలామంది ప్రిపేర్ చేస్తారు నాకు తెలిసినంత వరకు. వినాయకుడు పూజ అయిన తర్వాత గౌరీదేవికి పూజ చేసిన తర్వాత అమ్మవారికి అయితే మనం పూజ చేసుకుంటాం కదా. ఇక్కడ పసుపుతో, కుంకుమతో, అక్షంతలతో, గంధంతో అయితే పూజ చేస్తున్నాను, పుష్పాలతో. అక్కడ కొంచెం చిన్న శ్లోకం చదువుతూ, ఆ శ్లోకం ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని నేను చదువుతున్నా. పసుపులో పుట్టావు నీ గౌరమ్మ, పసుపులో పెరిగావు నీ గౌరమ్మ, వెన్నెని కుందునం బంగారు పావనం, సన్నప్ప మెడలో నీలప్ప చిందిలో, నీ నోము నీకిస్తేనే గౌరమ్మ, నా నోము పల్లందువే. అలాగే కుంకంతో చేసినప్పుడు కూడా అలాగే కుంకంలో పుట్టావు నీ గౌరమ్మ, కుంకంలో పెరిగావు నీ గౌరమ్మ అంటూ చేయాలి. అక్షంతల్లో చేసినప్పుడు అక్షంతల్లో పుట్టావు అని అలా అనుకుంటూ పూజ చేసి తర్వాత పుష్పాలతో పూజ చేసి తర్వాత మెయిన్ పూజకైతే లక్ష్మీ అష్టోత్తరం, కలిసారాధన అండ్ స్టోరీ ఉంటుంది కదా వరలక్ష్మి వ్రతాన్ని, అది చదివిన తర్వాత అయితే ఇక్కడ నేనైతే నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. ఇందాక నేను వండినవన్నీ అక్కడ ఐటమ్స్ అన్నీ చూస్తే పొంగలి, పులిహార, దద్దోజనం, బూరెలు, పునుగులు, గారెలు అండ్ పెసర పునుగులు, ఉండ్రాళ్ళు అండ్ గుగ్గిళ్ళు అన్నీ పెట్టుకున్న, పళ్ళు, అమ్మవారికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టేశాను. అంతే అండి ఇవాళ వీడియో. నా శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. నా వీడియో ఎలా ఉంది, నా పూజ, నా ప్రసాదాలు ఎలా చేశానో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.